ఉప్పల్ నుండి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మన ఘట్కేసర్ వెళ్ళే రోడ్ వరంగల్ హైవే అనమాట. చూడండి అసలు ఎంత ఖాళీగా ఉందో. ఇలా రోజు ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. అసలు ఎవరు ఒక టెన్ మినిట్స్లో కూడా ఈజీగా రీచ్ కావచ్చు మనకు ఆ ఘట్కేసర్ కానీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అయ్యేంత కెపాసిటీ ఉంది. మామూలుగా ఉప్పల్ రింగ్ రోడ్ నుండి ఉప్పల్ బస్ స్టాప్ వరకు పిచ్చిగా అయితే ట్రాఫిక్ అయితే ఉంటుంది అన్నమాట నార్మల్గా. చూడండి ఎంత ఖాళీగా ఉన్న విశాలంగా ఉంది. అందరూ ఊర్లలోకి వెళ్ళిపోయారు. సో నేను ఒక్కనే ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఆహా, ఎంత ఎంత స్పీడ్లో వెళ్తున్నాయి చూడ వెహికల్స్ చూడండి. అరే వా, ఇదంతా చూడండి Urban South Indian shopping mall. Uppal bus stop చూడండి ఇప్పుడు ఒకసారి, అసలు ఖాళీగా ఉంది. ఎంత రచ్చ రచ్చగా ర్యాష్గా ఉండే ఏరియా ఇదంతా, మొత్తం రష్ ఉండే ఏరియా. ఒకటి గుడి దగ్గర మాత్రం మానలేదన్నమాట. గుడి అంటే అర్థమైంది కదా, వైన్స్ వైన్స్ దగ్గర కొంచెం ఉన్నారు, లేదంటే ఇక్కడ కిక్కిరిసిపోయేటట్టు ఉంటుండే. చూడండి ఎంత జనాలు తక్కువ ఉన్నారు.